నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలన్నీ ఒక్కొక్కటి తవ్వుకుంటూ పోతే అన్నీ బయటికి వస్తానే ఉంటున్నాయి. సో భూ కబ్జాలు కానించి, ప్రైవేటు సంస్థలు కానించి, జాబులు కానించి, ఇప్పుడు రీసెంట్గా రేషన్ మాఫియా కూడా అన్ని దారుణాలు చేసుకుంటూ ఒక్కొక్కటి తవ్వుకుంటూ వస్తుంటే అన్ని బయటకు వస్తానే ఉన్నాయి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం మా మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, గత ప్రభుత్వంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులన్నీ ఒక్కొక్కటి తవ్వుకుంటూ చూస్తుంటే అన్ని బయటకు వస్తున్నాయి. ఒకటి భూ కబ్జాలు కానించి, పేదలు తీసుకున్న స్థలాలు కానించి, భూములు కానించి ప్రతి ఒక్కటి. రీసెంట్గా చూసుకుంటే రేషన్ బియ్యం మాఫియా కూడా ప్రతి ఒక్కటి అట్లానే బయటకు వస్తానే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం కూడా దానికి తగ్గ కఠిన చర్యలు కూడా తీసుకోబోతుంది. దీని మీద మీరు ఏమంటారు సార్?
ఇప్పుడు శ్రీశ్రీ గారు అన్నట్టు కవిత కాదేది అనర్హం అని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఐదు సంవత్సరాల్లో కాదేది కుంభకోణాలకు అన అనర్హం అన్నట్టు ఆయన ప్రతి దాంట్లో నుంచి డబ్బులు పిండుకోవటానికి ప్రయత్నించాడు. ప్రజల సంక్షేమం అని పేరు చెప్పటమే కానీ ప్రతి అంశం మీద ఆయన డబ్బులు పిండేశాడు. ఇప్పుడు అమ్మ ఒడి అని పెట్టి నేను పదిహేను వేలు ఇస్తాము, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పిన వ్యక్తి ఒక పిల్లాడికి పరిమితం చేసి అందులో కూడా మళ్ళీ పాఠశాల నిర్వహణ ఖర్చులు అని చెప్పి ఒక రెండు వేలు వెనక్కి గుంజేయటం, తనిచ్చిన దాంట్లోంచి తనే వెనక్కి తీసేసుకోవటం. మేము కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాం. ఆ రోజుల్లో అసలు ఫీజు కూడా ఉండేది కాదు, పైసా కూడా ఉండేది కాదు, అంతా ఫ్రీ. మళ్ళీ అట్లాంటిది ఇవాళ ఇంత పెద్ద ఇది చేస్తున్న సంక్షేమం అని చెబుతూ పిల్లల నుంచి రెండు వేల రూపాయలు తీసుకుంటున్నాడంటే ఇక ప్రభుత్వం ఎందుకున్నట్టు? ఆ చిన్న స్కూళ్ళు, ఎలిమెంటరీ స్కూళ్ళను కూడా మెయింటైన్ చేసే అంత పరిస్థితి ప్రభుత్వానికి లేదా? గతంలో మా చిన్నప్పుడే అసలు వాచ్మెన్లు ఉండేవాళ్ళు, తర్వాత పాఠశాలకు సంబంధించి ఏమైనా పనులు చేయటానికి ఒక అటెండర్ ఉండేవాడు. ఇవాళ స్కూల్ టీచర్స్తో కూడా పని చేయించి అట్లాంటి పనులు, ఆఖరికి వాళ్ళని ఈ లిక్కర్ షాపుల దగ్గర సెక్యూరిటీగా కూడా ఉపయోగించాడు. ఇప్పుడు మీరు అడిగారు ఏ ఏది కూడా ప్రతిదీ కుంభకోణం అయిందని. అవును, ఆయన వచ్చింది పరిపాలన చేయటానికి కాదు, ఎంత వీలైతే అంత దండుకోవటానికి వచ్చాడు. ఇవాళ కాదు, ఆయన ముఖ్యమంత్రి కుమారుడుగా ఉన్నప్పుడే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఎంపీగానే ఉన్నాడు. కానీ ఆ టైంలోనే ఒక తండ్రి సాటు బిడ్డగానే క్విడ్ ప్రోకో అని ప్రభుత్వం ద్వారా ప్ర పారిశ్రామికవేత్తలకు భూములు ఇప్పించి వాళ్ళ దగ్గర నుంచి ఈయన ప్రైవేట్ సంస్థలు ఏర్పాటు చేసి వాటి షేర్లు వేలల్లో అమ్మాడు. పది రూపాయల షేర్ని వేల రూపాయల్లో. ఆ రకంగా క్విడ్ ప్రోకో ద్వారా వాటిని డబ్బుల్ని విదేశాలకు పంపి మనీ లాండరింగ్, వేరే సూట్ కేసు బ్రీఫ్ కేసు కంపెనీలు పెట్టి vijayasai reddy చార్టెడ్ అకౌంటెంట్, ఆయన అందులో ఆ కేసులు అన్నింటిలోనూ సెకండ్ రెండో ముద్దాయిగా ఉన్నాడు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిపాలన వచ్చేటప్పటికి మొన్నటికి మొన్న ఆయన ఒక పెద్ద ప్రామిస్ చేశాడు మహిళలకి, అక్క చెల్లెళ్ళ పసుపు తాళ్ళు తెగిపోతున్నాయి, మంగళసూత్రాలు తెగిపోతున్నాయి లిక్కర్ మూలాన, నేను గనక ముఖ్యమంత్రి అయితే నాలుగు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం ఇరవై ఐదు శాతం షాపుల్ని తగ్గించుకుంటా నాలుగో సంవత్సరం వచ్చేటప్పటికి సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేస్తాను, ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి కేవలం స్టార్ హోటల్స్లో మాత్రమే మద్యం దొరుకుతుంది, అది ఎవడో డబ్బులున్నాడు తాగుతాడు, మనమైతే మన పేద ప్రజలైతే వెళ్ళరు, తాగలేరు, కాబట్టి నాకు అది చేసినాడే నేను మీ దగ్గరికి వచ్చి ఓటు అడుగుతా అన్నాడు. చేశాడా? చేయలేదు కదా. తర్వాత మూడు రాజధానులు అన్నాడు. మూడు రాజధానుల్లో ఎక్కడన్నా అమరావతిలో ఏమన్నా ఒక కొత్త భవనం కట్టాడా? లేకపోతే పరిపాలనా రాజధాని వైజాగ్లో ఒక్క ఇంచి స్థలం సేకరించాడా? పరిపాలనా రాజధాని అంటే. కానీ మీరు అన్నట్టు కుంభకోణాలు, ప్రైవేట్ భూముల్ని ప్రభుత్వ భూముల్ని మాత్రం వైఎస్ఆర్సీపీ నాయకులు బాగా ఆక్రమించారు, కొన్ని వేల ఎకరాలు ఆక్రమించారు అంటున్నారు. వీటన్నిటి మీద కూడా దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉంది. మొన్నటికి మొన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా vijayasai reddy గారు అమ్మాయి భీమిలి బీచ్ దగ్గర సముద్రపు అలలు అంచుకున్న అంచు వరకు కూడా ఒక బేస్మెంట్ కడుతుంటే వైజాగ్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు వెళ్ళి బుల్డోజర్లు తీసుకెళ్ళి జేసీబీలు ఫౌండేషన్ అంతా పీకేశారు. పీకి కోర్టుకు ఫిర్యాదు చేస్తే ఆ శిథిలాలు కూడా vijayasai reddy కూతురు ఖర్చులతో ఎత్తించమని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అంటే ఎక్కడ వైజాగ్, ఎక్కడ భీమిలి, వాళ్ళు ఆక్రమించుకుంటా వెళ్తున్నారు. ఎక్కడైనా సరే బీచ్ పక్కన హోటళ్ళు కట్టుకుంటే డబ్బులు వస్తాయి భవిష్యత్తులో. గవర్నమెంట్ మారితే మనకేం పోయింది, మనం మన ప్రభుత్వంలోనూ ఆక్రమించాము, ఇక్కడ భీమిలి వచ్చి ఎవడ చూస్తాడు అనుకున్నారు వాళ్ళు. అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వైజాగ్లో ఉంటుంది, భీమిలిలో మనం కట్టేస్తే మన పని మనం చేసుకుంటా సైలెంట్గా వెళ్ళిపోదామనే దృక్పథంతో ఉన్నారు. అంతెందుకు ఇప్పుడు మీరు స్కూల్ విషయాలు ఎత్తారు. స్కూళ్ళలో నాడు నేడని పెట్టి అప్పుడు పాఠశాల భవనాలను మేమేదో పునరుద్ధరిస్తున్నామని చెప్పి వాటికి పైన షో చేసేసి రంగులేసి, లేకపోతే ఎక్కువ ఎస్టిమేషన్ అంచనాలు వేసి వాళ్ళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఆ వర్కులు ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేసినట్టుగా చేశారు తప్ప స్కూళ్ళకి జరిగిన మేలు ఏమీ లేదు. తర్వాత ఇంకోటి, మేమే ఇంగ్లీష్ మీడియం పెట్టామన్నారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్ మీడియం పెట్టడమే కాదు, తెలుగు మీడియంలో పాఠాలు చెప్తున్న టీచర్స్కి ఓరియంటేషన్ క్లాసులు పెట్టారు. ఇంగ్లీష్ మీడియంలో టీచ్ చేయాలి, ఎలా చేయాలి అనేది ఇంగ్లీష్ లెక్చరర్స్ని పిలిపించి సమ్మర్ హాలిడేస్లో వాళ్ళకి ఓరియంటేషన్, అంటే ఇంగ్లీష్ మీడియం చెప్పలేరని కాదు, కానీ కొంచెం వాళ్ళు ఇంకా స్కిల్స్ డెవలప్ చేయించారు. ఇప్పుడు గవర్నమెంట్లో టీచర్స్ ప్రైవేట్ వాళ్ళకన్నా మెరిట్ ఉంటుంది. ఎందుకు మెరిట్ ఉంటుందంటే వాళ్ళు రిటర్న్ టెస్టులు రాసి వస్తారు, ఇంటర్వ్యూలు చేసి వస్తారు, హైలీ క్వాలిఫైడ్ ఉంటారు. కనీసం B A B degree graduation and B E D ఉంటుంది మినిమం. ఒక్కోసారి ఎక్కువ పోస్ట్ గ్రాడ్యుయేట్లు కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇంగ్లీష్ రాదని కాదు, కాకపోతే ఎక్కువ తెలుగులో చెప్తున్నారు కాబట్టి ఇంగ్లీష్ ఓరియంటేషను, అలాగే ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లు కూడా తయారు చేశారు అప్పుడు. అంటే వాళ్ళ ఇష్టం, పిల్లలు కావాలనుకుంటే ఇంగ్లీష్ మీడియం తీసుకోవచ్చు, లేదంటే తెలుగు మీడియంలో కొనసాగవచ్చు, అంతేగాని బలవంతం ఏం లేదు. అట్లా ఇప్పుడు ఒకేసారి ఇంగ్లీష్ మీడియం పెడితే ప్రజలకి, ఇప్పుడు పిల్లలకి ఇబ్బంది ఏంటంటే వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు, మామూలుగా ఒక చిన్న తరగతి బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు. ఒకసారి ఇంగ్లీష్ పెడితే వాళ్ళు భయపడి స్కూల్ మానేస్తారు. అది వాళ్ళని స్లోగా కొంచెం ఇంగ్లీష్ స్కిల్స్ డెవలప్ చేసుకుంటే ఇంగ్లీష్ మీడియంలో కన్వర్ట్ చేయొచ్చు. ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అవకాశం ఇచ్చారు. కాదు చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్ పిల్లలు నేర్చుకుంటే వీళ్ళు ఎక్కడ బాగుపడతారు అని తెలుగుదేశం వాళ్ళు అడ్డం పడుతున్నారని కూడా ఈయన ఆరోపించాడు. అట్లా ఏమీ లేదు, రెండు మీడియంస్ దగ్గర అందుబాటులో ఉంచారు. ఆ రోజుల్లో ఇంగ్లీష్ క్లాసులు జరిగాయి, సైమల్టేనియస్గా తెలుగు మీడియం క్లాసులు కూడా జరిగాయి. కొంతమంది కొద్దిగా పిల్లలు ఇంగ్లీష్లో అవగాహన ఉండాళ్ళు, పేరెంట్స్ అవగాహన ఉండాళ్ళు ఇంగ్లీష్ తీసుకున్న సందర్భం ఉంది. వాళ్ళు బాగానే కండక్ట్ చేశారు. పర్సంటేజ్ ఆఫ్ పాస్ కూడా ఈ కంప్లైంట్స్ ఏం రాలా ఇంగ్లీష్ మీడియంలో, ఎందుకంటే టీచర్స్ని ప్రిపేర్ చేశారు, పిల్లల్ని కూడా కొంచెం స్కిల్స్ డెవలప్ చేశారు. అట్లా ఇప్పుడు మీరు అన్నారు భూ కబ్జాలు విపరీతంగా జరిగినాయి, ఆ మాట వాస్తవం. మొన్న ప్రభుత్వం ఫిర్యాదులు స్వీకరిస్తే లక్ష అరవై వేల ఫిర్యాదులు వస్తే ఇందులో యాభై పర్సెంట్ అంటే ఎనభై వేలు దాదాపుగా భూములకు సంబంధించిన ఫిర్యాదులు భూ ఆక్రమణలో. అక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పుడు పెద్దాళ్లే భూ కబ్జాలు చేస్తుంటే ఎవరి స్థాయిలో వాళ్ళు, ఇప్పుడు గల్లీ లీడర్లు కూడా భూ కబ్జాలు ఎవరి స్థాయిలో వాళ్ళు చేశారు. అట్లా దాని మూలాన ఇన్ని ఫిర్యాదులు వచ్చినాయి. తర్వాత రామచంద్రారెడ్డి ఉన్నాడు, పుంగనూరు ఎమ్మెల్యే. ఆయన రామచంద్రారెడ్డి గారు రికార్డు రూమ్ కూడా మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీసులో ఎందుకు భూమి రికార్డులకు సంబంధించి పాత రికార్డు దొరకకూడదు ఆధారాలను తగలబెట్టారు. అట్లా కొంతమంది పోలీస్ మాజీ పోలీస్ అధికారుల భూములు కూడా ఆక్రమించారు. తర్వాత కొన్ని సమాజాలకు సంబంధించిన కోఆపరేటివ్ సొసైటీలు ఆక్రమించారు, ఎన్ఆర్ఐలు ఆక్రమించారు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఆక్రమించారు, వ్యక్తులు ఆక్రమించారు. వీళ్ళు వాళ్ళు అని భూమి అని ఉంటే చాలు, అది ఎవరిదన్నా కానీ ప్రభుత్వ భూమి కావచ్చు, ప్రభుత్వాన్ని అంతెందుకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చీఫ్ సెక్రటరీగా పనిచేసిన జవహర్ రెడ్డి గారు అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా టెంప్ట్ అయ్యి వైజాగ్ వెళ్ళి కొన్ని అసైన్డ్ భూములు ఆక్రమించాయని మూర్తిరాజు అని జనసేన కార్యకర్త అంటే కార్పొరేటరే ఆరోపించాడు, కొన్ని ఆధారాలు కూడా చూపించాడు. అట్లా ఇందులోనూ అందులోనని కాదు, ఒక లిక్కర్లో చేయలేదని కాదు, ఒక శాండ్లో చేయలేదని కాదు, మైన్స్లో చేయలేదని కాదు, ఒక స్కూల్ ఎడ్యుకేషన్ బిల్డింగ్స్లో చేయలేదని, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ. ఆఖరికి సెక్రటేరియట్ బిల్డింగ్స్ కూడా తాకట్టు పెట్టారు ఇన్నిసార్లు, దాని మీద లోన్ తీసుకొచ్చారు. తర్వాత సంపూర్ణ మద్యపాన నిషేధం పెడతానన్న వ్యక్తి ఎవరైనా మద్యపాన ఆదాయాన్ని చూపించి బ్యాంకులకి దాని మీద ఆయన లోన్లు తీసుకొచ్చాడంటే ఆయనకి నిషేధం పెట్టే ఉద్దేశం ఉన్నట్ట లేనట్ట? లేదు. దాన్ని కూడా ఆయన అవకాశంగా మలుచుకున్నాడు. తర్వాత చాలామంది ఏమనుకున్నారంటే ఈయన మూడు రాజధానులు పెడతాడు, వైజాగ్ని ఏదో ఉద్ధరిస్తాడని. వైజాగ్ని ఉద్ధరించకపోగా అక్కడ ప్రభుత్వానికి సంబంధించి ఒక్క సెంటు ఒక్క ఇంచి భూమి కూడా సేకరించాల.
అదే వైఎస్ఆర్సీపీ నాయకులు వ్యక్తిగతంగా దురాక్రమణలు చేశారు కానీ ప్రభుత్వం తరపున ఒక ప్రయత్నం కూడా చేయలేదు. ఆయన రాజధాని పెట్టడానికి ఒక బిల్డింగ్ కట్టలేదు. ఇంకా పైగా పర్యావరణాన్ని దెబ్బకొడుతూ రిషికొండను పగలగొట్టేసి ఐదు వందల కోట్లతో ఎందుకు పనికిరాని ఆయనకి వ్యక్తిగతంగా మాత్రమే ఉపయోగపడే బంగ్లాలు కట్టుకున్నాడు, ఒక ఆరో ఏడో బంగ్లాల్లో. అవి ఇప్పుడు ఏం చేయాలా అని తెలియని పరిస్థితిలో కొత్త ప్రభుత్వానికి ఒక తలపోటుగా తయారైంది. అదొక వైట్ ఎలిఫెంట్, దాన్ని ఉంచలేరు, తీసేయలేరు. తీసేసినా నష్టమే, ఉంచినా కష్టమే. దాన్ని ఏం చేయాలా అనేది ఆలోచిస్తున్నారు. కనీసం వాళ్ళు ఏదో ఒక ఉద్దేశంతో చేసినప్పుడు ఈ ప్రభుత్వానికి సలహా చెప్పాలి కదా, మేము ఈ ఉద్దేశంతో చేశాము. లేకపోతే ఆమె రోజా ఆ రోజు పర్యాటక శాఖ మంత్రి ఏం చెప్పిందంటే, ఎవరికైనా ప్రైవేట్ సంస్థలకు ఇస్తే యాభై కోట్లు ప్రతి సంవత్సరం లీజు వస్తుందని చెప్పింది. నిజంగా అటువంటి ఉద్దేశం, అట్లాంటి అవకాశం ఏదైనా ఉంటే ఇప్పుడు చెప్పొచ్చు కదా, ఆమె ఫలానా సంస్థకి ఇవ్వండి, నేను మాట్లాడతాను, చర్చిస్తాను, మీరు యాభై కోట్లకి అంటే నలభై కోట్లకి ఇచ్చినా కూడా ప్రజలు ప్రభుత్వం మీద భారం తగ్గుతుంది. అట్లా స్కాండల్స్ అన్ని సాట్ల చేశారు. అందులో కూడా వాళ్ళకి ఎందుకు పగలగొట్టి కట్టారంటే, ఒకటి కిక్ బ్యాక్స్, రెండోది ఆయనకి ప్యాలెస్ల్లో ఉండటం ఇష్టం, అన్ని సాట్ల ప్యాలెస్లోనే, వైజాగ్లో లేదు కాబట్టి అది అక్కడ కట్టుకుంటే కనుక పైనుంచి సముద్రం చూడొచ్చు, బీచ్ చూడొచ్చు, షిప్పులు చూడొచ్చు. ఎందుకంటే ఆయన రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చాడు, ఆయనకి సముద్రం చూసిన ఇది లేదు, అనుభవం లేదు, అది ఒక క్రేజ్ ఆయనకి. ఆయన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ కూడా ఏ బెడ్రూమ్లో కూర్చున్నా, బాత్రూంలో ఉన్నా షిప్పులు కనపడాలి, బీచ్ కనపడాలి. అట్లా ఇట్లాంటి అవకతవకల మీద ఇప్పుడు ప్రభుత్వం మీరు అన్నట్టు షిట్ వేసింది, కానీ దానికి పరిమితి ఉంది. ఎన్నని చేయగలుగుతారు? ఐదు సంవత్సరాల్లో జరిగిన కుంభకోణాలని ఎన్ని రకాల సిట్లు వేస్తే వాటిని విచారించి బయటకు తీయగలుగుతారు? సరే చూద్దాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే సీరియస్గా ఉంది, ప్రజలు కూడా కోరుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఇంకా కొన్ని సిట్లు వేసి వీలున్నంత వరకు రెవెన్యూ రికవరీ ద్వారా కూడా జరిగిన అవినీతిని బయటకు తీసి ప్రభుత్వం ఖజానాకి వాళ్ళ డబ్బుల్ని రికవర్ చేయాలి, ఎవరైతే బాధ్యులు అవుతారో. ప్రజలు కోరుకుంటున్నది కూడా అదే.
ఇది చూశారు కదండి, ఇది ఇవాళ వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా మన వీక్షకులు.